శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా గాలివీడు గండిమడుగులో వెలసిన కాశీనాయన ఆంజనేయ స్వామివారి ఆలయాల్లో శ్రావణ మాసం మూడవ శనివారం అన్నప్రసాద వితరణ, భజన కార్యక్రమాలను గాలివీడుకు చెందిన బత్తల రమణయ్య, రాజేశ్వరి దంపతులు కుమారుడు రామ్మోహన్ ఘనంగా, వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దాతలుగా కళాకారులకు అన్ని వసతులు కల్పించి భజన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కాశీనాయన ఆంజనేయ స్వామివారి ఆలయాల్లో నిర్వహించిన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పి కొత్తపల్లె వెంకటేశ్వర భజన మండలి కళాకారులు పాల్గొని హరినామ, శివనామ సంకీర్తన ఆలపించారు. శ్రావణ మాసం మూడో శనివారం అన్ని మండలాల్లో ఘనంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించారు.